ఎప్పుడైతే కుటుంబ యజమానుడు గుడ్డివాడైతే యజమానురాలు గుడ్డిదైపోద్ది, పిల్లలు కూడా గుడ్డోళ్ళు అయిపోతారు. మీకు అర్థమైందా? పాఠాలు చెప్పే టీచర్లో సామర్థ్యం లేకపోతే అక్కడున్న స్టూడెంట్స్ వ్యవస్థ మొత్తం కూడా, స్టూడెంట్ వ్యవస్థ మొత్తం కూడా ఏమైపోద్ది? చిన్నాభిన్నం అయిపోద్ది. అక్కడ స్కూల్ కన్సర్న్ కాలేజ్ ప్రిన్సిపాల్ కానీ స్కూల్ హెచ్ఎం కానీ వాళ్ళు సరైన దృక్పథంతో ఉండకుండా, సరిగా వాళ్ళు వాళ్ళ యొక్క వృత్తిని కరెక్ట్గా నెరవేర్చకుండా, వాళ్ళు దాన్ని ఏదో లైట్గా తీసుకున్నప్పుడు ఏమో తెలుసా, ఆ కిందున్న ఆ సిబ్బంది మొత్తం పాడవుతారు. ప్రిన్సిపాల్ కింద ఉన్న సిబ్బంది మొత్తం పాడవుతారు, హెచ్ఎం కింద ఉన్న సిబ్బంది మొత్తం పాడవుతారు. తద్వారా ఎప్పుడైతే వాళ్ళు పాడారో ఆ జరిగే విద్యాబోధన మొత్తం కూడా ఏమైపోద్ది? కుంటుపడిపోద్ది. ఎప్పుడైతే విద్యాబోధన కుంటుపడిందో స్కూల్ మొత్తం కూడా మూతేసుకుని కూర్చోవలసి వస్తుంది. ఏమవుతుందంట? స్కూల్ మొత్తానికి మూతపడిపోద్ది. ఒక విద్య గురించి చెప్పాను మీకు నేను. అలాగే కుటుంబ యజమానుడు సరిగా లేకపోతే కుటుంబం మొత్తం ఏమైపోద్దంట? కుటుంబ వ్యవస్థ మొత్తం ఏమైపోద్ది? కుంటుపడిపోద్ది.
చెడిపోద్ది.
కుటుంబం పనిచేయదు. ఒక ఫ్యాక్టరీలో పనిచేయించే యజమానుడు సరిగా లేకపోతే సరిగా లేకపోతే ఆ ఫ్యాక్టరీ మొత్తం కొంతకాలానికి ఏమవుతుంది? క్లోజ్ క్లోజింగ్కి వచ్చేది. ఏమవుతుంది?
లో
ఎందుకని? ఇక్కడ పనిచేయట్లేదు, కష్టపడలేదు. నువ్వు కష్టపడి పనిచేస్తేనే అక్కడ ప్రొడక్ట్ వెళ్తుంది, ప్రొడక్ట్ వెళ్తేనే డబ్బులు వస్తాయి, వ్యాపారం సాగుద్ది, వ్యాపారం సాగితేనే మీకు మీకు జీతాలు ఇవ్వగలుగుతారు. ఇక్కడ మీరు ప్రోడక్ట్ తయారు చేయకుండా మీరు కాలక్షేపం చేసేసుకుంటుంటే ప్రోడక్ట్ ఎప్పుడైతే తయారవ్వలేదు, వ్యాపారం ఆ ప్రోడక్ట్ అమ్ముడవలే, ఆ ప్రోడక్ట్ వెళ్ళలేదు ముందుకి. ఎప్పుడైతే ప్రోడక్ట్ ఆగిపోయిందో వ్యాపారం ముందుకి సాగలేదు, వీళ్ళు వ్యవస్థ మొత్తం ఆ వ్యవస్థ మొత్తం కుంటుపడిపోయింది అనమాట. అలాగా ప్రియమైన దేవుని బిడ్డలారా, వివేకము గల నాయకుడు యుద్ధం చేయము. ఏం చేయాలంట? వివేకము గల నాయకుడిపై
వివేకము.
యుద్ధము చేయము.
యుద్ధము చేయము. ఆలోచనకర్తలు అనేకులు ఉంట రక్షణ కలుగు. అంటే నాయకుడు ఎప్పుడు కూడా వివేకం కలిగి ఉండాలి, వివేకం కలిగి యుద్ధం చేయాలి నాయకుడు. ఎప్పుడైతే నాయకుడు వివేకం కలిగి ఉంటాడో ఆ తన దగ్గరున్న పని తన దగ్గర తన యొక్క తన కింద ఎంతమంది అయితే ఉన్నారో, ఎంతమంది తను నడిపిస్తున్నాడో వాళ్ళందరూ కూడా నాయకుడు లాగానే వివేకం కలిగి ఉంటారు. తను బాగుపడతాడు, తన కింద ఉన్న వ్యవస్థ మొత్తం కూడా బాగుపడిపోద్ది. అర్థమైంది ప్రియమైన దేవుని బిడ్డలారా?